హాయ్ హలో తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్, శుభోదయం. ఈరోజు మన వరంగల్ వాయిస్ తెలుగు దినపత్రికలోని మెయిన్ పేజ్ అండ్ వార్తా విశేషాలు ఎట్లా ఉన్నాయో ఒకసారి మనం చూద్దాం. భూభారతి సమస్యల పరిష్కారం, పశ్చిమ ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి అవగాహన సదస్సులో పాల్గొన్న కలెక్టర్ ప్రావీణ్య అన్నట్టు మనం ఇక్కడ వార్తా వివరణ చూసుకోవచ్చు. అయితే ఆ భూభారతిని తీసుకొచ్చి ప్రతి నియోజకవర్గాలలో కలెక్టర్లతోని కానీ ఉన్నటువంటి అధికారులతోని అక్కడ అవగాహన సదస్సు ఎమ్మెల్యేలతోని కల్పిస్తున్నారు. సో గతంలో ఇష్యూస్ మనం చూసినాం, మరి ఇప్పుడు భూభారతి పట్టుకొచ్చారు. ఇక యాప్లతోనే కోట్ల రూపాయలు అయితే ప్రజలు యూజ్ చేస్తుంటారు కాబట్టి అది ఆ పైసలన్నీ కోట్ల రూపాయలు అవి కూడా జమ అవుతుంటాయి. కానీ ఈనాడు మనం చూసుకోవాలి, ఇట్లకెళ్ళకి ఎవరి ఇబ్బంది కలగకుండా ఎవరికి రైతన్నలకు కానీ ప్రతి ఒక్కరికి ఇబ్బంది. గతంలో మనం ఎట్లా జరిగినా చెప్పులారిగే దాకా తిరుగుతుండే ఎంఆర్ ఆఫీస్లో పోంటి, రైతు వేదికల దగ్గరికి కానీ ఇట్లా ఇబ్బందులు ఉన్నాయి కాబట్టి సో ఈనాడు ప్రభుత్వము ఏ విధమైనటువంటి ఇబ్బందులు లేకుండా ఒక భూభారతి తీసుకొచ్చి మన దాంట్లో టెక్నికల్ ఇష్యూస్ ఎట్లున్నాయో చూసుకొని ప్రొసీడింగ్ తీసుకొని తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అది తీసుకొస్తే బాగుంటుంది. ప్రజాపాలనలో ప్రతి ఒక్కరికి న్యాయం. రాష్ట్ర మంత్రి కొండా సురేఖ స్వగృహంలో వినతుల స్వీకరణ. ప్రజాపాలనలో ప్రతి ఒక్కరికి న్యాయం అంట. కొండా సురేఖ 2500 మహిళలకి ఈ రక్క ఎదురు చూస్తున్నారు. పింఛన్లు పెంచారు, ముసలోళ్ళకి పింఛన్లు వేస్తా అన్నారు, ఏమాయక్క పింఛన్లు? పెళ్ళయి నాడు పోరడు పుట్టింది కానీ తులం బంగారం లేకపోయి ఆడపిల్లలకి. కళ్యాణ లక్ష్మి ఏమైందక్క కొండా సురేఖ గారు? ఇక ప్రజాపాలనలో ప్రతి ఒక్కరికి న్యాయం. ఏడ న్యాయం జరిగిందక్క కొండా సురేఖ గారు? ఏడ న్యాయం జరిగిందక్క? తులం బంగారం ఏడిచ్చిరో చూపిరి, మహిళలకు 2500 ఏడిచ్చిరో చూపిరి, పింఛన్లు ఏడ పెంచిరో చూపిరి, ఆశా వర్కర్లకి, అంగన్వాడీ టీచర్లకి, ఆయమ్మలకి, వంటలు చేసే వాళ్ళకి ఏడ పెంచిరక్క? వాళ్ళ జీతాల గురించి 3 నెలలు 4 నెలలు ఎదురు చూస్తున్నారు. మీ జీతాలు మాత్రం తక్కువ ఫస్ట్ రాగానే అకౌంట్లో పైసలు పడిపోవాలి, కానీ వాళ్ళ బతుకులు మాత్రం నాశనం కావన్నా. ఇది ప్రజాపాలన కొండా సురేఖ గారు. అంగన్వాడీ స్కూళ్ళల్లో వంటలు చేసిన వాళ్ళ జీవితాలు ఎట్లున్నాయంటే 4 నెలలకు 5 నెలలకు ఒకసారి వస్తే రోగం వస్తే నొప్పి వచ్చి ఏమైనా అవుతుంది, పైసలు పెట్టుకోవాలి. ఇక అప్పులు తీసుకొచ్చి మిత్తిలు కట్టుకోనికే సరిపోతున్నాయి ఆ జీతాలు. ఇది ఆ ప్రజాపాలన. సరస్వతి పుష్కరాలకు ఏర్పాట్లు ముమ్మరం. ఆ పనులను పరిశీలించిన కలెక్టర్ రాహుల్ శర్మ నిర్దేశిత సమయంలో పూర్తి చేయాలంటూ ఆదేశం. సరస్వతి పుష్కరాలకు ఏర్పాట్లు చేస్తున్నట్టుగా ఇక్కడ చూసుకోవచ్చు. కార్యకర్తలే పునాదిరాలు, వారు బలంగా ఉంటేనే పార్టీ బలంగా ఉంటుంది. పార్టీ సిద్ధాంతాలను తెలిపేందుకే శిక్షణ కార్యక్రమం. స్టేషన్ ఘన్పూర్ ఎమ్మెల్యే కడియం శ్రీహరి ఆదివాసీ కార్యకర్త సమ్మేళన్ శిక్షణ ప్రారంభం అన్నట్టు. కార్యకర్తలే పునాది రాళ్ళంట, వారు బలంగా ఉంటేనే పార్టీ బలంగా ఉంటుంది. ఎట్లా బలంగా ఉంటారక్క? ఎట్లా బలంగా ఉంటారు? వారు పోరగాళ్ళని చదివించుకోనికి పైసలే లేకపోయి ఇంకెక్కడ బలంగా ఉంటారక్క?
పోరగాళ్ళు చదువుకోలేక, ఆ ప్రభుత్వ బడులకు వెళ్ళలేక, ఆ టీచర్లు లేక వాళ్ళు గొర్రెల పోటీ గొర్రెలు కాసుకుంటా, బర్రెలు కాసుకుంటా, పంట చేనుల పోటీ పండ్ల తోటలలో పనిచేస్తున్నారక్క. ఈనాడు 10వ తరగతి చదవాల్సినటువంటి విద్యార్థులు పండ్ల తోటల పనికిపోతున్నారక్క. చూడు ఒకసారి పోయి గ్రామీణ ప్రాంతాలలో ఇంకేడ బలంగా ఉంటారక్క? మీ కార్యక్రమాలకి బలంగా ఉండాలి, జై కొట్టాలి, జెండాలు పట్టుకొని తిరగాలి. కార్యకర్తలు పునాది రాళ్ళు అన్నప్పుడు వాళ్ళకి మీరు ఎంత బ్యాక్ బోన్ లాగా సపోర్ట్ ఉండాలి. ఉన్నటువంటి మీ నియోజకవర్గంలోనే స్టేషన్ ఘన్పూర్లో ప్రభుత్వ బడులల్లో ఎట్లుందో ఒకసారి విద్యార్థి వ్యవస్థ చూడుర్రి, వాళ్ళ బతుకులు ఎట్లున్నాయి, మీ కార్యకర్తల పిల్లల బతుకులు ఎట్లున్నాయి, వాళ్ళ చదువులు ఎట్లున్నాయి ఒకసారి అరుచుకోరి. పిల్లలు ఉంటారు, టీచర్లు రారు. టీచర్లు వస్తే సకాలంలో ఒకటే రూమ్లో కూర్చోబెట్టి 4-5 తరగతుల గదిలో ఒకటే పిల్లలకి చదువు చెప్తారు. ఎట్లా చెప్తారో ఇక చూసుకోవాలి. మరి ఇది గిన్నీస్ బుక్లు ఎక్కాలి. ఒకటే క్లాస్లో 4-5 తరగతుల పిల్లలను కూర్చోబెట్టి టీచరు పాఠాలు చెప్తారంటే ఎట్లా చెప్తారు మరి? ఇది గిన్నీస్ బుక్లు ఎట్లా ఎక్కాలి? మన తెలంగాణ చరిత్ర, ప్రభుత్వ బడుల చరిత్ర గిన్నీస్ బుక్లు ఎక్కియాలి. ఇట్లా చెప్తుంటారు, ఇక చెప్పనీకైతే మొత్తం ఆశ్చర్యపోతుంటారు, ఏం తెలియని వాళ్ళు. కార్యకర్తలే పునాదిరాళ్ళు, వారు బలంగా ఉంటేనే పార్టీ బలంగా ఉంటుందంట. మీరు బలంగా కానికి ఈ కార్యకర్తలను వాడుకుంటారు, కానీ వాళ్ళ జీవితాలు నాశనం చేయడానికే ఉపయోగం. న్యాయం జరిగే వరకు పోరాడుతాం, డబుల్ బెడ్రూమ్ సాధించుకుంటాం. వరంగల్ తూర్పు వర్కింగ్ జర్నలిస్ట్ అన్ని బాధలే. న్యాయం జరిగే వరకు పోరాడుతాం, డబుల్ బెడ్రూమ్ సాధించుకుంటాం. జర్నలిస్టులకి ఈనాడు ఏం గతి పట్టింది చూడుర్రి తెలంగాణ రాష్ట్రంలో. ఎలక్షన్స్ అప్పుడు హామీ ఇచ్చిర్రు, జర్నలిస్టులను ఆదుకుంటామన్నారు, హెల్త్ బెనిఫిట్స్ ఇస్తామన్నారు, లేదంటే డబుల్ బెడ్రూమ్లు ఇస్తా అన్నారు, ఫ్లాట్ ఇస్తామన్నారు. ఫ్లాట్ లేదు, డబుల్ బెడ్రూమ్ లేదు, హెల్త్ బెనిఫిట్స్ లేవు, మొత్తం శటగోపం పెట్టి కూర్చున్నారు జర్నలిస్టులకి. ఈనాడు వచ్చి చూసేటటువంటి ముఖం లేదు నాయకులకి. జర్నలిస్టులు ధర్నా చేస్తుంటే, కార్యక్రమాలు దీక్ష చేస్తుంటే, అరే వాళ్ళు పొద్దునక రాత్రనక సమస్యలు ఎక్కడుంటే చూపియాలి, మీడియాకు పంపించాలి, ప్రింట్, ఎలక్ట్రానిక్ మీడియా, పత్రికా విలేకరులు ఎంత కష్టపడతారో ఒకసారి ఆలోచించుకోవాలి. ఈనాడు వాళ్ళ భార్య పిల్లల్ని నిడిచిపెట్టి వర్క్ మీద పోతూ ఉంటారు, వర్క్ చేస్తూ ఉంటారు, కవరేజ్ చేస్తుంటారు, పబ్లిక్ ఇష్యూస్, అదేవిధంగా రాజకీయ నాయకుల ప్రోగ్రామ్స్ కవర్ చేయాలి, న్యూస్ రాయాలి, ప్రిపేర్ చేయాలి, ఎడిటింగ్ చేయాలి, వీడియోలు తీయాలి. ఇట్లా ప్రతి రంగంలో ఉన్నటువంటి జర్నలిస్టు ఫీల్డ్లో ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియాలో ఎంత కష్టపడతారో ఒకసారి ఆలోచించుకోవాలి. ఈనాడు వాళ్ళు ధర్నా చేస్తుంటే వచ్చి చూసేటటువంటి ముఖం లేదు నాయకులకి. ఇది ప్రజాపాలన. దయచేసి జర్నలిస్ట్ సోదరులను ఆదుకోవాలి, ఇచ్చినటువంటి హామీలని ప్రభుత్వం నెరవేర్చుకోవాలి ఇకనైనా. లేదంటే జర్నలిస్ట్ సోదరులారా, ఇక యుద్ధం మొదలెట్టాలి, గుణపాఠం చెప్పాలి ప్రభుత్వానికి. బానిసలం కాదు మనం, ధైర్యంగా పోరాడాలి, గుణపాఠం చెప్పాలి ప్రభుత్వానికి. మంట పెడితేనే, సెగ తాకితేనే అప్పుడు తెలిసి వస్తుంది ప్రభుత్వానికి.
పోచంపల్లికి అందాల భామలు, చేనేతకు విశిష్ట గుర్తింపు తెచ్చేలా ప్రణాళికలు ఏర్పాట్లు చేస్తున్న టూరిజం శాఖ. మే 7 నుంచి 31 వరకు మిస్ వరల్డ్ పోటీలు ఆతిథ్యం ఇస్తున్న తెలంగాణ. 15న యాదాద్రి భువనగిరి జిల్లా భూదాన్ పోచంపల్లి సందర్శన. 120 దేశాల నుంచి తరలి రానున్న సుందరిమణులు. ఈనాడు మనం చూసుకోవాలి, పోచంపల్లికి అందాల భామలు అన్నట్టు మనం ఇక్కడ పోచంపల్లికి అందాల భామలు వస్తున్నారు. ఉన్నటువంటి ప్రపంచ సుందరిమణులు ఏదైతే మిస్ వరల్డ్ కాంపిటీషన్స్ జరగబోతున్నాయో ఈనాడు పోచంపల్లికి వస్తున్నారు. సో ఉన్నటువంటి భారతదేశంలో ఉన్నటువంటి నైపుణ్యాన్ని గుర్తిస్తున్నారు. ఉన్నటువంటి ర్యాంప్ వాక్ మీద చేసేటటువంటి ప్రపంచ సుందరిమణులు చీరలు కట్టుకొని ఈనాడు ర్యాంప్ వాక్ చేస్తున్నారంటే మన చీరలకు, చేనేత కార్మికులు నేర్చినటువంటి చీరలకు ఎంత విలువ ఉందో ఒకసారి మనం తెలుసుకోవాలి, మనం గర్వంగా ఫీల్ కావాలి. ఈనాడు ఆ చేనేతలు చనిపోతూ ఉంటే ఎంత బాధ అనిపిస్తుంది. ఈనాడు ప్రపంచ దేశాలు చేనేత కార్మికులను గుర్తిస్తున్నారు, మనం మాత్రం ఏం లేదనమాట. ఆత్మహత్యలు చేసుకుంటూనే ఉంటారు చేనేత కార్మికులు, వాళ్ళని పట్టించుకునేటటువంటి ప్రసక్తి లేదు. వాళ్ళు రోగం వచ్చినా నొప్పి వచ్చినా నేస్తూనే ఉంటారు చీరలు. ఒక్కొక్క షేక్ ఇంత అవుతుంటుంది. నేసి నేసి బలం తక్కువైపోయి కూర్చొని కూర్చొని మళ్ళీ దావత్లకు పోక సావులకు పోక, అరే ఒక చీర నేస్తేనేమో, ఆ చీర నేస్తే పైసలు వస్తాయేమో, ఆ పైసల ద్వారా పిల్లలకి చదువులో చదివించగలుగుతానేమో అని చెప్పేసి ఆ చేనేత కార్మికుడు ఎంత కష్టపడతాడు. అహర్నిశలు రాత్రనక పగలనక కష్టపడతారు. ఇక వీళ్ళు ఇంత ప్రపంచ దేశాలు గుర్తిస్తుంటే మన మాత్రం ఏం లేదు, గంగరాలు తేలే మొత్తం. ఏర్పాట్లు చేస్తున్న టూరిజం శాఖ తెలంగాణ వేదికగా మే 7 నుంచి 31 వరకు 72వ ప్రపంచ అందాల పోటీలు అట్టహాసంగా జరగనున్నాయి. మిస్ వరల్డ్ ప్రారంభం, ముగింపు వేదికలతో పాటు గ్రాండ్ ఫినాలే పోటీలను హైదరాబాద్లో నిర్వహించేందుకు ఏర్పాట్లు ముమ్మరంగా చేస్తున్నారు. ఈ పోటీలో 120 దేశాలకు చెందిన సుందరిమణులు పాల్గొననున్నారు. అయితే తెలంగాణ సాంస్కృతిక వారసత్వాన్ని ప్రపంచానికి చాటి చెప్పే వేదికగా ఈ పోటీలను ఉపయోగించుకునేందుకు రాష్ట్ర ప్రభుత్వం సిద్ధపడుతుంది. అదే వాడుకోవాలన్నమాట, చేనేత కార్మికులను వాడుకోవాలి. ఎంతమంది చచ్చిపోయారో కూడా చెప్పుడు జర వీళ్ళందరికీ. చేనేత కార్మికులు ఎంతమంది చచ్చిపోతున్నారో వాళ్ళ గురించి కూడా చెప్పుర్రి. సో ఇది ప్రజలారా మనం చూస్తాం ఈరోజు వరంగల్ వాయిస్ తెలుగు దినపత్రికలోని మెయిన్ పాయింట్స్ అండ్ వార్తా విశేషాలు. అందరికీ నమస్తే.